హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం అండి. చేదైనప్పటికీ ఆరోగ్యాన్ని ఇస్తుందండి ఈ కాకరకాయ కారం. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అప్పుడప్పుడు ట్రై చేయండి ఇలా మన హెల్త్ కోసం. అదిగోండి, చూస్తుంటుంటే తినేయాలనిపిస్తుంది కదండి. కొంచెం చేదు లేకుండా సింపుల్గా చూపిస్తాను చూడండి మన వీడియోలో. ముందుగా కాకరకాయలు వాష్ చేసేసుకొని పై తోలు తీసుకొని అలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. వాటర్ ఏమీ లేకుండా పిండేసుకోనండి కాకరకాయ ముక్కలను. అప్పుడే చేదు అనేది లేకుండా ఉంటుంది. మనం కడుక్కున్నప్పుడు వాటర్ ఉంటుంది కాబట్టి అలా పిండుకుంటే చేదు అనేది రాకుండా ఉంటుంది. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక కాకరకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. అవి కొంచెం ఫ్రై అవ్వాలండి. అప్పుడు ఫ్రై అవ్వటం వల్ల ఏంటంటే కొంచెం చేదు అనేది తగ్గుతుంది. మనం బెల్లం అయితే ఏం యాడ్ చేయట్లేదండి, ఓన్లీ ఉల్లికారాన్ని యాడ్ చేసుకుంటున్నాము. హెల్త్కి చాలా మంచిదని ఇలా ట్రై చేస్తున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో నాకు. ముందుగా మిక్సీలో ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుంటున్నానండి. అలా కట్ చేసుకొని తర్వాత దాంట్లో కారం కొంచెం ఉప్పు వేసేసుకొని కచ్చపచ్చగా మిక్సీ వేసుకుంటున్నానండి. మిక్సీ వేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మన కాకరకాయలు అనేది వేగుతూ ఉంటాయి. అది కూడా ఎయిటీ పర్సెంట్ అలా వేగాయి కాకరకాయలు. కొంచెం అలా వేగటం వల్ల అనేది ఏంటంటే చేదు అనేది రాకుండా ఉంటుంది. కొంచెం మనం అప్పుడప్పుడు చేదు తినాలండి. కాకరకాయ అనేది మన హెల్త్కి చాలా మంచిది. దీన్ని తినటం వల్ల ఏంటంటే నాలుక పూత సమస్య తగ్గుతుందండి. తర్వాత వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని కొంచెంసేపు అలా వేయించుకుంటున్నానండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. నచ్చితే లైక్ చేయండి అండి, సపోర్ట్ చేయండి. అవి అనేది వేగాక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. చూసుకొని యాడ్ చేసుకోండి సాల్ట్ అనేది. నేను ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ ఉల్లిపాయ కారంలో వేసేసుకున్నాను కాబట్టి కొంచెం ఉప్పు చూసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అవి వేగాక మన ఉల్లి ఉల్లికారాన్ని వేసేసుకుంటున్నానండి. ఈ కారం అనేది రెండు నిమిషాలు అలా మగ్గితే సరిపోతుందండి. ఆ కాకరకాయలలో ఆల్రెడీ వేగిందే కాబట్టి కాకరకాయలు రెండు నిమిషాలు అలా పచ్చివాసన పోయేలాగా వేయించుకొని మిక్స్ చేసేసుకోండి. అంతేనండి, మన కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిదండి. చేదు అనేది అప్పుడప్పుడు నోటికి తగలాలండి. అదిగోండి, చూస్తుంటుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి అండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి తెలిసిన వాళ్ళకి. Thanks for watching.